అందరికీ నమస్కారం. ఈ వీడియోలో రేపు ఎల్లుండు స్కూళ్ళు, కాలేజీలు, ఆఫీసులు అయితే బంద్ కాబోతున్నాయండి. దానికి గల కారణం ఏంటనేది వీడియోలో చెప్తాను. వీడియోని చివరిదాకా చూసి వీడియోని లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంటుంది, అందులో జాయిన్ అవ్వండి. ఓకే, చూడండి, వేసవుల సెలవుల తర్వాత పాఠశాలకి కాలేజీలకి ఎటువంటి సెలవులు అయితే లేవు. తర్వాత విద్యార్థులు కూడా చాలా నిరాశ నిస్పృహలో ఉన్నారు. అయితే జూన్ నెలలో ఆదివారం తప్ప ఎక్కువగా సెలవులు అయితే లేవు. సో ఈ సమయంలోనే రెండు తెలుగు రాష్ట్రాల ప్రభుత్వాలు జూన్ ఇరవయో తేదీన ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో స్కూళ్ళు, కాలేజీలు, ఆఫీసులకైతే బంద్ నిర్వహించుకోవడానికి అవకాశం ఇచ్చింది. దీనికి గల కారణం ఏంటంటే కేంద్ర ప్రభుత్వం నిర్వహించినటువంటి ఆపరేషన్ కగార్, అంటే మావోయిస్టులు అణిచివేయడానికి మావోయిస్టుల మీద కూడా దాడులు జరుగుతున్నాయి. వారందరూ కూడా మావోయిస్టులు ఈ యొక్క బంద్కి అయితే పిలుపునిచ్చారనమాట. ఈ బంద్తో ఏ అయితే విద్యా సంస్థలు ఉన్నాయో అవన్నీ కూడా మూత అయితే పడబోతున్నాయి అనమాట. ఎప్పుడంటే రేపు ఇరవై, అలాగే ఇరవై ఒకటిని ఏమవుతుందో కూడా చెప్తాను. మావోయిస్టులు ఈ బంద్కి పిలుపునివ్వడంతో వామపక్ష పార్టీలు అంటే సిపిఐ, సిపిఎం ఈ పార్టీలు, అలాగే విద్యార్థి సంఘాలు student federation of India, S F I అంటే అవి, అలాగే వాణిజ్య సముదాయాలు కూడా సమర్థించాయన్నమాట. అంటే ఆపరేషన్ కగార్ అని చెప్పి ఎవరైతే ఈ యొక్క మావోయిస్టుల మీద దాడి జరుగుతుందో దాన్ని వెంటనే ఆపేయాలని, అలాగే ఎవరైతే మావోయిస్టులకి సంబంధించినటువంటి ఏవైతే మరణం అయ్యారో వారి కుటుంబాలను ఆదరించాలని అయితే ఈ యొక్క బంద్కి అయితే పిలుపునిచ్చారనమాట. దీని కారణంగా స్కూళ్ళు, కాలేజీలతో పాటు ఉద్యోగులకు కూడా ఈ సెలవు అయితే లభించిందనమాట. సో భద్రతా బలగాలు, పోలీసులు కూడా చెక్ పోస్టులు కూడా మనకి కరెక్ట్గా ఏవైతే ఈ యొక్క చెక్ పోస్టుల దగ్గర తనిఖీలు ఉంటాయో అవి కూడా చేయాలని ఆదేశాలు ఇచ్చారు. మావోయిస్టులు ప్రజల బంద్కు సహకరించాలని బంద్ కోరగా విద్యార్థి సంఘాలు, విద్యార్థులు, అలాగే కొన్ని ఏవైతే సీఎం, పిఎం, సిపి పార్టీలు ఉంటాయో అవి కూడా మద్దతు పలకడం జరిగింది. అయితే ఇరవై ఒకటో రోజు అంటే ఎల్లుండు మనకి ఎందుకు సెలవునంటే యోగా డే. ఎవరైతే ఈ యొక్క యోగా డే విశాఖపట్నంలో నిర్వహిస్తున్నారో ఆంధ్రప్రదేశ్లో, ఆ యోగా డే పురస్కరించుకుని మోడీ గారు ఇక్కడికి వస్తున్నారు కనుక యోగా డేలో మొత్తం విశాఖపట్నం సంబంధించినటువంటి స్కూళ్ళు ఏవైతే ఉంటాయో మా ఈ యొక్క మన్యం ప్రాంతాల్లో వాళ్ళకి సెలవు ప్రకటించడం జరిగింది. మిగిలిన వారికి యథావిధిగా స్కూళ్ళు, కాలేజీలు ఉండటం అయితే జరుగుతుంది అనమాట. అయితే రేపు మావోయిస్టులు బంద్కి అయితే పిలుపునైతే ఇచ్చారు. రేపు మాత్రం రెండు రా తెలుగు రాష్ట్రాల్లో బంద్, ఎల్లుండి మాత్రం యోగా డే వల్ల సెలవు ఇచ్చే అవకాశం ఉంది ఆంధ్రప్రదేశ్లో. తెలంగాణలో ఇస్తారు లేదో మనకైతే పెద్దగా మరి లేదు. సో ఇది వీడియో. వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.